నమస్కారం, MFSN news channel కి స్వాగతం. డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ DJF working జర్నలిస్టులందరికీ అక్రిడేషన్తో సంబంధం లేకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు జర్నలిస్టులపై అక్రమ కేసులు బనాయించడానికి నిరసిస్తూ డీజేఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జర్నలిస్టుల పాదయాత్ర చేపడుతున్న విషయం తెలిసింది. అక్రిడేషన్ అనేది జర్నలిస్టుల సౌకర్యం గురించి కానీ వార్తలు సేకరించడానికి అక్రిడేషన్ కి ఎలాంటి సంబంధం లేదు. అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్టు, అక్రిడేషన్ లేకపోతే జర్నలిస్టు కాదా? ప్రతిరోజు ప్రజలలో వెళ్లి ప్రజా సమస్యలను వెలికి తీసే ప్రతి జర్నలిస్టుకు సమాన హక్కులు ఉంటాయని డీజేఎఫ్ జాతీయ అధ్యక్షులు మనసాని కృష్ణారెడ్డి పేర్కొన్నారు. మంచిర్యాల జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు డీజేఎఫ్ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు మనసాని కృష్ణారెడ్డి.
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
పోరాడదాం జర్నలిస్టుల హక్కుల కోసం.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం జర్నలిస్టులపై దాడులకు వ్యతిరేకంగా. పోరాడదాం జర్నలిస్టుల హక్కులు సాధించేంత వరకు. త్యాగం జరిగేదాకా. పోరాడదాం జర్నలిస్టులందరికీ సమన్యాయం జరిగేదాకా. ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే. జర్నలిస్టులు అందరికీ ఎలాంటి షరతులు లేకుండా ఇండ్లను, ఎలాంటి షరతులు లేక జర్నలిస్టులు అందరికీ ఇండ్లను.
డీజేఎఫ్ నాయక్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.